ఓం నమః శివాయ అనే ఇది శక్తివంతమైన ముక్తి మంత్రం. ఇది భక్తులను భయం, మరణం మరియు పునర్జన్మ చక్రం నుండి విముక్తి పొందేలా చేస్తుందని నమ్మబడే ఒక శక్తివంతమైన మంత్రం. ఓం నమః శివాయ అంటే శుభప్రదమైన వాడైన ఆ శివుడికి నేను నమస్కరిస్తున్నాను అని అర్థం. న, మ, శి, వా, య అనే ఐదు అక్షరాలు ప్రకృతిలోని ఐదు మూలకాలు లేదా పంచభూతాలకు ప్రతీకలు. న అంటే భూమి, మ అంటే నీరు, శి అంటే అగ్ని, వా అంటే గాలి, య అంటే ఆకాశం. ఈ మంత్రాన్ని జపించడం ద్వారా ఈ ఐదు మూలకాలను శుద్ధి చేసి వాటిపై నియంత్రణ సాధించవచ్చని నమ్ముతారు. ఈ మంత్రాన్ని నిరంతరం జపించడం వల్ల మనసు ప్రశాంతంగా మారుతుంది, ప్రతికూల ఆలోచనలు తొలగిపోతాయి మరియు అంతర్గత శాంతి లభిస్తుంది. ఓం నమః శివాయ అనేది భక్తుడు శివుని పట్ల తన అత్యున్నతమైన భక్తిని మరియు వినయాన్ని వ్యక్తపరిచే మంత్రం. ఓం నమః శివాయ. దయచేసి నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. ధన్యవాదాలు.